ఆయమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? మొత్తం పండగ కూడా స్నాక్స్ అన్నీ అయిపోయినాయి. ఓకేనమ్మా. ఈవేళ మీకు శనగపప్పు, పచ్చెనగపప్పు చక్కగా వేపి చూపిద్దామని చెప్పి, మరి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్లో పెట్టాలి. మా చిన్నప్పుడైతే మిఠాయి కొట్టులో పదిహేను పైసలే కొనుక్కునేవాళ్ళు మేము, తీర్థాలకు వెళ్ళినప్పుడు గట్ట. పచ్చెనగపప్పు అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా చాలా లేడీస్గా ఉంటుందన్నమాట. కాకపోతే కొట్టుల్లో తెచ్చుకుంటారు, ఇంట్లో చెప్పుకోవడం అందరికీ తెలియదు కాబట్టి రాత్రి ఒక అరకిలో పప్పు నానబెట్టాను, రెండు బంగారం. అరకిలో పచ్చెనగపప్పు నానబెట్టాను. రాత్రి నానబెట్టి మూడు సార్లు కడిగాను. కడిగి క్లాత్ మీద పోసానమ్మ ఒక అరగంట ఫ్యాన్ గాల్లో. ఇది ఇలాగ ఉంటుంది. ఓకేనమ్మా. అదిగో చక్కగా వాటర్ ఉండకూడదు. రాత్రి నానబోసుకోవాలి. పొద్దుటకు శుభ్రం కడిగేసుకుని పొడిగుడ్డ మీద ఆరబెట్టేసుకోవాలి. ఏమి పెట్టుబడి ఉండదు, మనం వేపుకోవడంలోనే ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో దాంట్లో మనం వేసేది ఏం కాదు. ఇదిగో కొంచెం కారం, ఉప్పు, కరివేపాకు అంతే. ప్రత్యేకంగా పచ్చెనగపప్పు ఇది. ఇదిగో చూసారా, ఇదిగో అంటుకోదు, ఇలా రావాలి. ఓకేనమ్మా. ఇలాగ వేపుకుందాం. మెస్సు మెస్ ఉన్న వాళ్ళు ఇలా మన ఇంట్లో మెస్ లేని వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు పనిముట్లు కొనుక్కుంటున్నారు, అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి. ఇదిగో బంగారం చక్కగా ఇదిగో. మరి మొన్న పండగ వండింది కాగుల నూనె ఉంటుంది కదా, అది నేను వంటలో వాడను, కూరలకే గట్టా వాడం అమ్మా. ఎందుకంటే నేను ఎలాగ యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి పక్కన పెట్టుకుంటాను శుభ్రంగా వడకట్టేసుకుని. అది అలా అనుకో మనకి ఒక్క పప్పు కూడా బీరు అదం. అదిగప్పుడు కమ్మట వస్తుంది చూసామ్మా. ఇలాగ ఒక బద్ద కూడా బీరు అనమాట. మంచి ఐడియాలు అప్పట్లో ఇవన్నీ ఉన్నాయండి. అంతే. ఇప్పుడు ఏ పనిముట్టుకు ఆ పనిముట్టు దొరికేస్తుంది, మీషోలోను గట్టాను దొరకంది ఏమీ లేదు. గోరుమిటీలు చేయాలంటే ఎవరినొకళ్ళు అడిగేవాళ్ళు. ఇప్పుడు గోరుమిటి పీటలు వచ్చేలేదు, మన పండగ చేసేసేలా బుక్ చేసావు చక్కగాను. అమ్మ ఇదిగో ఇలాగా మనకు తయారయ్యే వరకు కూడా పొంగొస్తుంది. అయిపోయేటప్పటికి అలాగా నూనె లేవులు అయిపోతుందన్నమాట చక్కగా. అలాగే ఎప్పుడైతే ఎగిపోయిందో అలా నూకరాగిపోద్దమ్మా. ఓకేనమ్మా. ఇదిగో ఇది చూపించడం గురించి అదిగో అంతే. చూసామా. అదిగో ఇది మళ్ళీ మనము ఓ పేపర్ మీద పోసుకోవాలి. న్యూస్ పేపర్ కానీ క్లాత్ మీద కానీ పోసుకుంటే నూనె అనేది కారం కలిపిన తర్వాత కాదు, ముందే పోసుకోవాలి. తర్వాత కారం కలుపుకోవాలి, లేకపోతే కారం అంతా క్లాత్కి కానీ పేపర్కి కానీ పట్టేస్తుంది. అదిగోరా, ఇదిగో మీకు ఒకవేళ ఎక్కువ బడ్జెట్ అనుకో పెద్దది పెట్టుకోవచ్చు మెస్సు. ఇప్పుడు ఇదిగో నేను ఇది వంద గ్రాముల మాట గిన్నె. అదిగోరా, ఓకేనమ్మా. అదిగో దగ్గర ఉండాలి చక్కగానే అయ్యే వరకు. ఐదు వాయిలు అయినాయి మన సరిపడగా మన మెసను బట్టి మనం పోసుకోవాలి అమ్మా. నూనె ఎక్కువ అనుకో రెండు వాయిల్లోనే వేయించుకోవచ్చు, ఎందుకు ఎక్కువ వేస్ట్ చేసుకోవడం. ఇంకా చిన్నది ఉంటే ఇంకా చిన్నది పెట్టుకోవచ్చు మెసను బట్టి. ఇదిగో పేపర్ మీద వేసుకున్నాను, న్యూస్ పేపర్ మీద. సాల్ట్ చింపుకుందామమ్మా. ఇప్పుడు ఆ వేడి పోతాం కదా, అది ఇది అత్తుకుంటుంది అంతే. కూర కారమేనమ్మా, పచ్చికారం ఏం అక్కర్లేదు, ఇంట్లో కారం చాలు అంతే. శీతాకాలం కదా, పెదాలు మండుతాయి మళ్ళీ పిల్లలకి అంతే. ఇది అయ్యాక ఆయిల్ అనేది ఏమి లాగల, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఇది ఇలా పట్టుకోండి, ఓకేనమ్మా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు చూడండి చిటపట్లు కట్టేసాను పొయ్య, ఆ వేడి సరిపోద్ది. పొయ్యి కట్టేసాను, ఆ వేడి సరిపోద్ది. మీరు కారం తింటాను అనుకుంటే వేసుకోండి అమ్మా, పర్లేదు. ఒక్క రెండు ఎల్లుల్లిపాయ రేకలు చిత కొట్టుకుని ఇదే కరివేపాకులు వేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగాను. వేస్తానమ్మా, మర్చిపోయాను, వేస్తాను ఒక్క నిమిషం చిత కొట్టి. అమ్మ ఇగో చూసారా, దీని గురించి ఓ ఎగబడిపోయేవాళ్ళం పిల్లలం. ఒక పావడా ఒక్కొక్క అర్ధ రూపాయి పోగేసుకుని సినిమాలకి వెళ్ళినా కూడా ఆమా ఓకేనమ్మా, చాలా బాగుంది. చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తొచ్చినాయి. చిరంజీవి సినిమా సంఘర్షణకి వెళ్ళాం మేము. అప్పుడు పావలా శనగపప్పు కొనుక్కుని కూర్చుని తింటా ఉంటే సినిమా ఒక లెవెల్లో చూసాం. ఓకేనమ్మా, చిరంజీవి గారిని గుర్తు చేసుకున్నమాట. చిరంజీవి గారు అంటే మాకు ఆ రోజుల్లోనే మంచి ప్రాణం. ఓకేనమ్మా, చక్కగా శంకరవర ప్రసాద్ చూసారా? ఇంకా నేను వెళ్ళలేదు, టికెట్లు తెమ్మన్నాను. వెళ్ళి చూడాలి, థియేటర్లో చూడాలి ఆ సినిమా. అందరూ చూడండి చక్కగా. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఇలా చేసుకుని కామెంట్లో తెలపండి. నా వంటలు చాలా బాగా గుర్తిస్తున్నారు కాబట్టి చాలా thanks అమ్మా. మంచి రెసిపీతో మీ సాయి అమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.